Hi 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 I'm so happy happy happy. ఎంత హ్యాపీగా ఉన్నానంటే చెప్పలేను. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎవరైనా ఉంటే పట్టుకొని హ్యాపీ మూమెంట్లో ఏడ్చేద ఏడ్చేసేదాన్ని కావచ్చు, ఎందుకంటే ఆనంద బాష్పాలు అంటారు కదా, సో ఆ సిచ్యువేషన్. సో అంత హ్యాపీగా ఉన్నాను. ఎందుకో తెలుసా, నాకైతే రారండోయ్ వంటలు చేద్దాం, అదేనండి ఈటీవీ అభిరుచి రారండోయ్ వంటలు చేద్దాం ప్రోగ్రామ్ నుండి అయితే కాల్ వచ్చింది. సో నాకు నేను యాక్సెప్ట్ కాల్ చేసి అంటే వాళ్ళకి చేసిన వన్ వీక్ లోపే నాకు కాల్ రావడం I'm so happy. ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉందంటే మాటల్లో చెప్పలేను. సో అది కూడా రాసి పెట్టి ఉండాలి మనకు. ఇప్పుడు ప్రజెంట్ అయితే రేపే షూట్ కాబట్టి ప్రజెంట్ నేనైతే సారీ సెలెక్షన్ చేసుకోవాలి అండ్ కావాల్సిన ఐటమ్స్ అన్నీ సెట్ చేసుకోవాలి. ఎలా జరిగింది ఏం జరిగింది అన్నది నెక్స్ట్ క్లిప్పింగ్స్ చూడండి. Thank you so much, bye. Hi friends, I'm so happy ఎందుకంటే అభిరుచి వారి నుండి కాల్ అయితే వచ్చింది. మెసేజ్ పెట్టిన వన్ వీక్లోనే నాకైతే మంచి రెస్పాండ్ వచ్చింది. సో నాకు చాలా హ్యాపీగా ఉంది. అసలు నేను అనుకోలేదు నేను సెలెక్ట్ అవుతా అని. సో సెలెక్ట్ అవ్వడం నా అదృష్టం. Thank you so much my mom and my husband. ఎందుకంటే తల్లిదండ్రుల సపోర్ట్ ప్రతి ఒక్కరికి ఉంటుంది, బట్ హస్బెండ్ సపోర్ట్ అన్నారు అందరు సపోర్ట్ చేయరు. సో ఇట్లా కాల్ వచ్చిందని మా హస్బెండ్ని అడగగానే ఏమనలేదు, ఏమేమి వంట ఏమన్నారు, కావాల్సిన ఏమున్నాయని మాత్రమే అడిగారు. సో వాటికి సంబంధించిన అని చెప్పగానే ఇమీడియట్ తెచ్చాడు. Thank thank you so much. కానీ అండ్ ఇక్కడైతే మేము హైదరాబాద్ అయితే వెళ్తున్నాం. మార్నింగే లేచి వెళ్తున్నాం. ఇదైతే సిద్దిపేట దగ్గరలో బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఆగాము. మామ అల్లుడు ఇద్దరు యుద్ధం స్టార్ట్ చేశారు. బ్లూ షర్ట్ అన్నయ్య, ఈడమ బుడ్డిగాడు, ఇద్దరు యుద్ధం స్టార్ట్ చేశారు. ఈలోపు అయితే మా బ్రేక్ఫాస్ట్ వచ్చింది. నాకు మాకైతే వడలు తీసుకున్నాము, మా అమ్మకైతే దోశ తీసుకున్నాము. ఇక్కడ దోశ ఇడ్లీ బాగుంటుంది అండ్ కాఫీ అయితే సూపర్గా ఉంటుంది. ఇది సిద్దిపేట దగ్గరలోనూ ఎక్కడో ఉంటుంది, నాకు కూడా ఐడియా లేదు. ఇది నేను థర్డ్ టైం ఫోర్త్ టైం ఇక్కడ ఆగడం. ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేసేసి మళ్ళీ మేమైతే స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయిపోయి హైదరాబాద్ రీచ్ అవ్వడానికి అయితే మాకు టెన్ థర్టీ టెన్ ఫిఫ్టీన్ అయింది అంతే. వాళ్ళు లెవెన్ థర్టీ వరకు రమ్మన్నారు. సో మేము ఫిఫ్ ముందు వెళ్తే బాగుంటుంది, ఎందుకంటే ఫ్రీ ఉంటుంది, ఏమన్నా కట్ చేసేటి ఉంటే కట్ చేసుకోవడానికని. ఇక్కడైతే మనకు హైదరాబాద్ ఎంట్రన్స్ అవ్వగానే అమ్మవారు అయితే దర్శనం ఇచ్చుకుంది. సో అమ్మవారికి దండం పెట్టుకొని నా వంట బాగా కుదరాలని. అండ్ ఇక్కడైతే మేము ఆఫీస్లోకి అయితే ఎంటర్ అయ్యాము, అంటే స్టూడియోలోకి, Ramoji film city office, Begum Bazar. So call చేసి వాళ్ళకి చెప్పగానే వాళ్ళు అడ్రస్ అయితే క్లియర్గా చెప్పేశారు. మనకు హైదరాబాద్లో అన్నీ తెలిసిన వాళ్ళని తీసుకెళ్తే బెటర్. సో మా అన్నయ్యకైతే అన్నీ తెలుసు హైదరాబాద్లో ఆల్మోస్ట్, ఎందుకంటే తను ఎక్కువగా ఎయిర్పోర్ట్కి అటు ఇటు వెళ్తాడు, మళ్ళీ బేగంపేట సైడ్ అయ్యేసరికి. సో అన్నయ్యకి తెలుసు అని అన్నయ్యని తీసుకెళ్ళాము. ఈలోపు అయితే అన్ని ఇక్కడ ట్రేలో అయితే సర్దాము, ఏమేం కావాలని సర్దుతున్నారు.
నేనైతే మేకప్ రూమ్లోకి పరిగెత్తేసాను, ఎందుకంటే మేకప్ వేసుకోవడానికి, హెయిర్ స్టైల్ చేసుకోవడానికి, జస్ట్ రెడీ అవ్వడానికి. ఈలోపు వీళ్ళైతే అన్ని కప్స్ అన్ని వెళ్తారు సర్దేశారు. మనకి కప్స్ అనేటివి అన్నీ వాళ్ళే ఇస్తారు. జస్ట్ మనమైతే ఏ వంట చేస్తున్నాం, ఆ వంటకు కావాల్సిన సా మొత్తం సా వస్తువులన్నీ అయితే తీసుకెళ్ళాలి. కంపల్సరీ తీసుకెళ్తేనే బెస్ట్. సాల్ట్ ఆయిల్ మొత్తం అక్కడ ఉంటుంది, కాకపోతే తీసుకెళ్తే the best. ఇక్కడైతే నాకైతే మామూలుగా హెయిర్ స్టైల్ సింపుల్గా హెయిర్ స్టైల్ చేసింది, ఎందుకంటే మన ఫేస్ని బట్టి మనకి హెయిర్ అనేది సెట్ చేస్తారు. నా ఫేస్ పెద్దగా ఉంది అండ్ హెయిర్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి మామూలుగా ఫ్రెంచ్ స్టైల్లో స్టెప్స్ వేసింది. అండ్ ఇక్కడైతే అన్నయ్య మేకప్ వేస్తున్నారు. మరి ఓవర్ మేకప్ వేయరండి, ఎందుకు మనకు టీవీలో చూస్తే ఓవర్గా మేకప్ వేస్తారు, లిప్స్టిక్ ఎట్లా
వంట ఎంతసేపు ఎంత టైం పడుతుందా వంట? ఎంత ఎంత టైం పడుతుంది?
మీరు చేయడం పడుతుంది.
కనిపిస్తుంది. అస్సలు వేయరండి, లైట్గా అట్లా టచ్అప్ చేసినట్టు చేస్తారు.
చేసేదాన్ని బట్టేనా?
ఎందుకంటే ఆ లైట్ ఫోకస్కి, ఆ కెమెరాలో క్లారిటీకి, సో ఫోర్ కే హెచ్డి ఉంటుంది కదా, సో ఆ క్లారిటీకి ఫేస్ అనేది హెవీ గ్లో కనిపిస్తుంది. నాకు జస్ట్ నేను డైలీ వేసుకు అంటే డైలీ వేసుకుని ఎప్పుడైనా ఫంక్షన్లకు వేసుకున్నంత పౌడర్ కూడా వేయనట్టు అనిపించింది. నాకు బెస్ట్ ఏమనిపించింది అంటే ఇక్కడ ఉన్న స్టాఫ్ మొత్తం, అంటే మేకప్ మ్యాన్ కానీ, హెయిర్ స్టైలిస్ట్ కానీ, కెమెరామ్యాన్స్, ఎవ్రీబడి is ఫ్రెండ్లీ, చాలా మంచి వాళ్ళు.
లోపల చేశాను.
అంటే మేము మూవీస్కి సంబంధించిన వాళ్ళం, వీడియోలు చేస్తుంటాం అని ప్రౌడ్నెస్ అస్సలు లేదండి.
అక్కడ లోపల సెట్లో పిలిచారు.
ఎంత ఫ్రెండ్లీగా ఉన్నారంటే మనం మామూలుగా ఎలా మాట్లాడుకుంటాం అలా మాట్లాడుకుంటాం, చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు.
నిన్ను కదా, నేను కదా స్నేహ స్నేహ హెయిర్ డ్రెస్ లోపల. ఓకే.
నేను కూడా వాళ్ళు ఎంత బాగా మాట్లాడారు, నేను కూడా వాళ్ళకి తగ్గట్టు మాట్లాడాను.
సరే, బియ్యం అంటే మొత్తం నానబెట్టాలి.
సో ఈ లోపు అయితే అన్ని సెట్ చేస్తారు. చూసారుగా ఓవరాల్గా నా సింపుల్ అండ్ రెడీ అయితే అయిపోయాను. ఇక్కడైతే షూటింగ్ అయితే స్టార్ట్ అయింది, ఎలా ఉందో చూడండి.
సో చూస్తున్నారు కదండి, సో వీళ్ళ ఊళ్ళో బాగా ఫేమస్ అండ్ బాగా పాపులర్ అయిన పాల పడిగడుపు చేసి పెట్టారు. సో నేను కూడా ఎప్పుడు ఇంతవరకు టేస్ట్ అయితే చేయలేదు, ఇది ఫస్ట్ టైం. సో చూద్దాం ఎలా ఉండిపోతుందో. బట్ దానికన్నా ముందు ఒకసారి మనం అంతా తయారీ విధానాన్ని చూద్దాం.
సో దగ్గర పెట్టు.
సో రెడీ అయిపోయింది అనమాట.
రెడీ అయిపోయింది.
సో ఈజీ టు ప్రిపేర్ కూడా ఈ డిష్ అయితే అయితే అవును.
ఆ, చాలా ఈజీ. ఇమీడియట్లీ అటు మక్కగారెలు చేస్తూ ఇది ఇటు ప్రిపేర్ చేసుకొని వేడి వేడిగా తినేస్తే బాగుంటుంది. సో యాక్చువల్లీ అది కూడా
సో ఇప్పుడు టేస్ట్ చేయబోతున్నానండి.
ఎలా ఉందో చెప్పండి, ఎలా ఉంది?
వెరీ టేస్ట్ అండి,
Thank you so much.
చాలా బాగుంది. అండ్ డ్రై ఫ్రూట్ కూడా మంచిగా ఎక్కువ క్వాంటిటీలో వేశారు కాబట్టి, ప్లస్ కోకోనట్ కూడా అక్కడక్కడ బాగా అది చాలా బాగుంది taste. I really like.
Thank you.
So ఇవాళ మీరు పరిచయం చేసిన రెండు డిషెస్ కూడా చాలా చాలా బాగున్నాయి.
మరి ఆనందోయ్ వంట చేద్దాం తరపు నుంచి special.
Thank you so much.
So మీరు చెప్పండి, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? మీరు మా షో వాచ్ చేస్తూ ఉంటారా?
చాలా బాగుంది, డైలీ చూస్తూ ఉంటాను, చాలా చాలా ఇష్టం.
సో ఇక్కడికి రావడం ఎలా అనిపించింది మీకు?
హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. అసలు ఈ ఛాన్స్ వస్తుందా రాదా అనుకున్నా. సో ఇమీడియట్లీ అన్నయ్య కనెక్ట్ అయ్యా, మెసేజ్ చేయగానే రిప్లై ఇవ్వడం, సో అంత హడావిడిగా జరిగిపోయింది.
నైస్ అండి. సో
యాక్చువల్లీ ఈ ప్రోగ్రామ్ కోసం ఇంకో ప్రోగ్రామ్ కూడా క్యాన్సిల్ చేసుకున్నాను.
thank you, thank you so much and thank you ఇంతగా ఇష్టపడుతున్నందుకు, అలాగే వాచ్ చేస్తూ వాచ్ చేస్తున్నందుకు మా షో. సో తప్పకుండా ఇలాగే చూస్తూ ఉండండి అండ్ ఇలాగే మంచి మంచి వెరైటీ వంటకాలతో మళ్ళీ రండి. Thank you అండి నవ్య గారికి ఇక్కడికి వచ్చినందుకు.
Thank you so much.
Bye bye.
Thank you, bye.
Shooting అయితే అయిపోయింది, బయట కూర్చున్నాము. సో అదే రూమ్లో లోపలికి షూటింగ్ అయితే వంటల ప్రోగ్రామ్ అయితే జరుగుతుంటాయి. ఈ అన్నయ్య వచ్చేసి కాల్స్ అన్నీ రిసీవ్ చేసుకున్న అన్నయ్య, అంటే ప్రోగ్రామ్స్కు వాళ్ళన్న కాల్స్ చేస్తారుగా మేము వస్తామని. సో అన్నయ్య అండ్ లంచ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. సో వాళ్ళే తెప్పించారు. లా నాకు పెడతారో పెట్టారో తెలియదు, బట్ వాళ్ళైతే ఒకటే అన్నారు, చాలా లాంగ్ నుండి వచ్చారు కదా, మీకోసం అయితే ఫుడ్ తెప్పించాము, తినేసి వెళ్ళండి అన్నాడు. సో వెళ్ళేసరికి లేట్ అయింది, తినేసి వెళ్ళండి అన్నారు. సో తినేసాం. వెజిటేరియన్ మీల్స్ సూపర్గా ఉంది, అసలు అనుకోలేదు. అండ్ ఇక్కడ ఏమిటంటే ట్విస్ట్, నేను ఇంత వాగుతాను కదా, సో అంటే మాట్లాడడం అంత బాగా ఫ్రెండ్లీగా ఉంటుంది కదా, సో కెమెరా ముందుకు వెళ్ళేసరికి అసలు మాటలు వెళ్ళలేదు, మొత్తం త అంటే తడబడిపోయాను. సో వాళ్ళు కూడా ఫ్రెండ్లీగా ఫ్రెండ్లీగానే ఇలా మాట్లాడు, అస్సలు భయపడకు, మా ఊరి పేరు చెప్పగానే ఒక ఒక విఐపి పేరు చెప్పగానే అబ్బా ఒకరు పెద్ద విఐపి తెలుసు ఆనందంతో కాస్త ఫ్రెండ్లీగా మాట్లాడాను. మీల్స్ అయితే చాలా బాగుంది. సో అసలు వాయిస్ వెళ్ళలేదు, బట్ ఎవ్రీబడి ప్రతి ఒక్కరు ఫ్రెండ్లీగా ఉన్నారు. అండ్ ఈ రారండోయ్ వంటలు చేద్దాం ప్రోగ్రామ్కి నాకు ఈ ఛాన్స్ ఇచ్చిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున thank you so much. నేను అసలు అనుకోలేదు. నా మెమరీస్లలో ఫస్ట్ మెమరీ మా పాప, సెకండ్ మెమరీ మా బాబు, థర్డ్ మెమరీ వచ్చేసి ఈ ప్రోగ్రామ్. మనసు అయితే హ్యాపీగా ఉంది. సో మా హస్బెండ్ కూడా అదే అన్నాడు, నువ్వు మాటలు మాట్లాడడానికి తడబడ్డావు కావచ్చు, వాయిస్ వెళ్ళలేదు కావచ్చు, బట్ నీ హ్యాపీనెస్లో ఇదొక వన్ ఆఫ్ the part, నువ్వైతే వంట అయితే చేసేసావు, నువ్వు అనుకున్నదైతే ఒకటైతే రీచ్ అయ్యావు, good and all the best అన్నాడు. సో భర్త అలా పొగడడం ఎంతో హ్యాపీ కాదు, సపోర్ట్ చేయడం కూడా అంతే హ్యాపీ. అండ్ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రోగ్రామ్ ప్ర రారండోయ్ వంటలు చేద్దాం ప్రోగ్రామ్ టీం అందరికీ పేరు పేరున రెండు చేతులతో thank you చెప్తున్నాను. సో మళ్ళీ ఛాన్స్ ఇస్తారని కూడా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్.